రైతుకు సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇచ్చేట్టుగా తెలుగుదేశం పార్టీ నిర్ణయం చేశాం అన్నదాత సుఖీభవ కింద రోజు కేంద్రం ఇచ్చే డబ్బులు కలిపి ఏడు వేల రూపాయలు ఇక్కడ ట్రాన్స్ఫర్ చేశామంటే అదే నాకు సంతోషం అన్నదా సుఖీ బావ ఏడు వేల రూపాయలు ఖర్చు పెడతా అన్నదాత సుఖీ బావ కింద డబ్బులు పడ్డాయి సమయానికి అన్నదాత సుఖీ బావ ఏడు వేల రూపాయలు పండి బాగా అన్నదాత సుఖీ బావ ఏడు వేలు పడ్డాయి ముఖ్యమంత్రి గారికి నా హృదయపూర్వక నమస్కారం చంద్రబాబు నాయుడు గారికి నా ధన్యవాదాలు తెలుసుకుంటూ రైతన్నకు ఏడాదికి ఇరవై వేలు ఇస్తామని చెప్పాం రెండో విడత డబ్బులు ఇప్పుడు ఇస్తున్నాం ఈ స్కీమ్ కింద తొలి విడతలో మూడు వేల నూట డెబ్బై నాలుగు కోట్లు రూపాయలు ఆగస్టు లో జమ చేశాం రెండో విడత మూడు వేల నూట ముప్పై ఐదు కోట్లు మీ అకౌంట్ లో జమ చేశాం చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాను ఫస్ట్ టైం ఏడు వేలు వేసారు ఇప్పుడు రెండు ఏడు వేలు వేసి ఏదేం జరిగిందని చెప్పడం జరిగిందండి మాకు అమౌంట్ పడిందండి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం ఫస్ట్ ఏమో పడ్డాయి తర్వాత కూడా వేస్తే అవి కూడా పడ్డాయి చాలా ఆనందం ఉందండి సినిమా పట్టాలి నెరవేర్చుతాను అంటే మా రైతు కూడా చాలా హ్యాపీగా ఉండగలుగుతాను అనుకున్నట్టు డబ్బులు కూడా చేస్తున్నాడు